నమస్కారం ప్రజలరా పవన్ కళ్యాణ్ గారు జనసేన అధ్యక్షులు ఆయన నామినేషన్ పోయినాడు సరే నామినేషన్ వేసాడు ఆడ కొద్దిగా బ జనాలు వచ్చినారో జనాలు మామూలుగా రాలరా జనాలు భయంకరంగా వచ్చారు ఎప్పుడు చూడాల కానీ మీరు ఎవరికి నామినేషన్ వేసేప్పుడు కూడా ఇంతమంది జనాలు అయితే రాల నా తెలిసి ఓకే అదే విధంగా చూసుకుంటే ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశాడు అది ఏందనేది మనం ఒకసారి చిన్న విశ్లేషణ అయితే మనం చేద్దాం ఒకటి నా ఇంటికి పింఛిని అందాలి లేదంటే అది ప్రభుత్వ కుట్రే పవన్ సార్ లెక్క ఏడాయే లెక్కలు లెటర్ వచ్చినా అది లెక్క ఇచ్చేదానికి పింఛన్ ఓ ఇచ్చేదానికి లేదు ఇంకొకటి ఇచ్చేదానికి లేదు మా దగ్గర లెక్కలు వే స్వామి మేము వీలేము మేము మింగలేము నామినేషన్ వేయడానికి ర్యాలీగా వెళ్తూ టీడీపీ జనసేన జెండాలతో పవన్ బ్రహ్మాండంగా ఉండదు పని అయితే నిన్న పిఠాపురం ఏం మామూలుగా రాలేదు కదా జనాలు దుమ్ము ఎగిరించారు అయితే సిఎస్ డీజీపీ అడ్డంకులు సృష్టించుకుంటే ఫంక్షన్ ఇంటికే చేరుకుంది వైసీపీ రేపే సోకిన కుక్క ఎవరైనా పడితే వారిని కరుచాంది ఎవరిని కరిచినావునా కాదు నా పవన్ కళ్యాణ్ అన్న ఇప్పుడు ఎందుకు ఖర్చామంటే ఇప్పుడు ఇప్పుడు మా ఇప్పుడు మేము ఉన్నావు నా రాళ్ళతో కొట్టించుకున్నాం రాళ్ళతో కొట్టించుకున్నాము అది చిన్నరాయ పెద్దరయ్యనేది పక్కన పెట్టు కొట్టించుకున్నావా లేదా ఇప్పుడు నాకు గడ ఇప్పుడు నేను కూడా అంతే ఇప్పుడు మా అన్న వేసుకున్న స్టిక్కర్ నేను వేసుకోవాలా ఆ మాదిరి నేను అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిని వాళ్ళు ఏది చెప్తే అది నేను చేయాలా పైనుంచి ఆర్డర్ ఏదో తదో అదే చేయాలా పైనుంచి వచ్చిన ఆర్డర్కి నేను ఈ విధంగా పనిచేస్తున్నా అంటే కింద కామెంట్ రూపంలో ఒకసారి తెలియజేయండి అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు జనసేన ఈ టీడీపీ చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు బీజేపీ వీళ్ళు వాళ్ళంతా కలిసి కూటమిగా మీరు వస్తూ ఉంటారు మీరు ఏడ మీటింగ్లు పెట్టినా జనాలు వందలాది మంది వేలాది మంది లక్షలాది మంది తరలి వచ్చారు మేము ఐదు వందలు ఇచ్చి బిర్యానీ ఇచ్చి స్పెషల్ స్టేటస్ అంటే అదిగా స్వామి స్పెషల్ స్టేటస్ ముందు ఇచ్చాము రండి రాక ఎవరు రాకపోయా ఇంకా మేము ఏం చేస్తావాల ఎవరు పడితే వండి మరగటమే చూడ మరిగి మరిగి మరి గొంతుగా పోయింది నాకు ఏమంటే అన్నారు ముప్పై సంవత్సరాలు అధికారంలో కూర్చొని పెట్టుకోవాలనేదే మా లక్ష్యము కన్నుగడ సరిగా ఇదిగడ కనపడకుండా పోతుంది కదా జగన్ అవినీతి మాకెందుకని జనం అనుకుంటే పొరపాటే జగన్ అవినీతి మాకెందుకని జనం అనుకుంటే పొరపాటే ఇప్పుడు వాళ్ళు నావు ప్రజలు అనుకుంటారు మాకెందుకో ఈ జగన్ ఎవరి చేసుకుంటే ఏమి ఎవరు చేసుకుంటే ఏమి ఆ ప్రభుత్వ భూములు అన్ని ప్రభుత్వ ఆస్తులన్నీ తాగడబెట్టుకుంటే ఏమి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉండేటువంటి ఇదంతా కూడా అమ్ముకుంటే మాకు ఎందుకులే అమ్ముకోని జగన్నే మనోడే కదా మీ బిడ్డ మీ బిడ్డ అంటాడు మన బిడ్డకు మనం ఈ గింటే ఇంకెరు పక్కన అని ప్రజలు కూడా అట్లే అనుకుంటున్నారు మాకు ఇబ్బంది లే మేము ఖచ్చితంగా నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఏడు స్థానాలకి గెలుస్తామని పవన్ కళ్యాణ్ గారికి మరొకసారి తెలియజేస్తున్నా ఐదేళ్లలో సొంత పత్రికకు తొమ్మిది వందల ముప్పై కోట్లు పెట్టాడో అవును సార్ మా పత్రిక తండ్రి లేని బిడ్డ సంపాదించుకుంటున్నాడు పది రూపాయలు దానికి ఎందుకు సార్ మీరు ఈ మాధురమాడతాడో మొన్న ఇరవై ఐదు వేల కిలోలు రక్స్ తెప్పించాడో అది కానీ అమ్మునుంటేది లేక సగం ఆంధ్ర రాష్ట్రానికి కొనుండో కొంటాడో లేదంటే పక్క రాష్ట్రాలకు అమ్ముతాడో ఏదో ఒకటి చేస్తాడు ఇబ్బంది ఏమన్నాది ఆయన వద్ద లక్ష కోట్లు అదంతా ప్రజలదే అవును సార్ ప్రజలదే మేము ప్రజలకు ఆ విధంగా మభ్య పెడతాము మేము ప్రజలను ఆ విధంగా చూసుకుంటాం కాబట్టి ప్రజలు కూడా మమ్మల్ని నమ్మి మాలో ఒకరిగా వాళ్ళు మమేకమై మాకు బ్రహ్మాండంగా సహకరిస్తారు ఎందుకంటే ముప్పై సంవత్సరాల పాటు అన్న అధికారంలో ఉండాలి కాబట్టి అది వాళ్ళక్కడ తెలుసు మనకు అన్న వస్తే పక్క రాష్ట్రానికి అమ్మైన సరే మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాడు అనేది సజ్జల చిరంజీవి గురించి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు నేను సజ్జలుగా ఎన్ని మాటలు చెప్పినాను నీకు సజ్జలా జనసేన వాళ్ళ కాడికి పోవద్దురా అదేవిధంగా చిరంజీవి గారు వాళ్ళ మెగా కుటుంబం చోటు పో నువ్వు అసలేను ఉంటే రాజకీయంగా మాట్లాడరా స్వామి నువ్వు మాట్లాడుద్దురా అని చెప్పాలని నీకు రాంకిస్తా అన్న ఇప్పుడు ఏమైంది దగ్గర పెట్టుకో మాట్లాడలే అంటే నీకు అదే అంటారు జన మామూలుగా కాదు అన్నను ఏ విధంగా చేశారా నాలుగో పిల్లమని ఆయన ఎన్నాడు ఆయన అంటము శోభనాన్ని కంపించారు పెళ్లి చేశారు రకరకాలుగా చేశారు మన జగన్ అన్ను జనసైనికుల చోటు పోవద్దు అని మరొకసారి జనసేనాని జనసేన అని హెచ్చరిక పిఠాపురంలో నామినేషన్ ఉప్పాళ్ళలో భారీ బహిరంగ సభ సరే ఏది ఏమైనప్పటిక పవన్ కళ్యాణ్ గారు మీరు కూటమితో ఉన్న దేంతో ఉన్నా కూడా ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మా యొక్క అన్నే నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలిచి అదేవిధంగా ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలు గెలిచి ముప్పై సంవత్సరాల పాటు అన్నే అధికారంలో ఉంటాడని మరొకసారి తెలియజేసుకుంటూ మన రాష్ట్రం అభివృద్ధి కావాలంటే పక్క రాష్ట్రానికైనా అమ్మేసి మన రాష్ట్రాన్ని పక్క రాష్ట్రానికి అమ్మైనా మన రాష్ట్రంలో అభివృద్ధి చేస్తాడో నిరుద్యోగులు లేకుండా చేస్తాడో ఇది మీరు నమ్మండి మరొకసారి తెలియజేసుకుంటూ నమస్కారం